సరదా సరదా సిగరెట్టు ఇది దొరల్దాగు బల్ సిగరెట్టు. సరదా సరదా సిగరెట్టు ఇది దొరల్దాగు బల్ సిగరెట్టు. పట్టుబట్టి ఓ దమ్ము లాగితే స్వర్గానికి ఇది తొలిమెట్టు. సరదా సరదా సిగరెట్టు ఇది దొరల్దాగు బల్ సిగరెట్టు. కంపు గొట్టు ఈ సిగరెట్టు ఇది కాల్చకోయినా పై ఒట్టు. కడుపు నిండున కాలు నిండున వదిలిపెట్టవోయ్ నీ పట్టు. కంపు గొట్టు ఈ సిగరెట్టు ఇది కాల్చకోయినా పై ఒట్టు. ఈ సిగరెట్టుతో ఆంజనేయుడు లంకా దహనం చేశాడు, ఎవడో కోతలు కోసాడు. ఈ సిగరెట్టుతో ఆంజనేయుడు లంకా దహనం చేశాడు, ఎవడో కోతలు కోసాడు. ఈ పొగతోటి గుప్పు గుప్పున మేఘాలు సృష్టించవచ్చు, మీసాలు కాల్చుకోవచ్చు. సరదా సరదా సిగరెట్టు ఇది దొరల్దాగు బల్ సిగరెట్టు. కంపుగొట్టు ఈ సిగరెట్టు ఇది కాల్చకోయినా పై ఒట్టు. ఊపిరితిత్తుల క్యాన్సరుకిది ఏ కారణమన్నారు డాక్టర్లు, కాదన్నారులే పెద్ద యాక్టర్లు. పసరు పేరుకొని కఫము చేరుకొని ఉసురుదీయు పొమ్మన్నారు, దద్దమ్మలు అది విన్నారు. కంపుగొట్టు ఈ సిగరెట్టు ఇది కాల్చకోయినా పై ఒట్టు. సరదా సరదా సిగరెట్టు ఇది దొరల్దాగు బల్ సిగరెట్టు. కంపుగొట్టు ఈ సిగరెట్టు ఇది కాల్చకోయినా పై ఒట్టు.